మీనరాశి పన్నెండు రాశులలో చివరి రాశి మీనరాశి. మీనరాశి వాళ్లకు ఆదాయము ఐదు, వ్యయం ఖర్చు ఐదు, ఆదాయం ఐదు, ఖర్చు ఐదు. ఈ మీనరాశి వాళ్ళ లక్షణములు ఎంతో ఔదార్యవంతులు, వేదాంతపరమైన ఆలోచనలు కలుగుతాయి. ఆత్మస్థైర్యము చొరవ తక్కువ. ఏ విషయములోనూ ముందుకు వెళ్ళాలంటే జంకుతుంటారు, అనుమానపడుతుంటారు. తోటి స్నేహితులతో చూచి వారి ప్రోత్సాహముతో ముందుకు వెళుతారు. ప్రశాంతంగా జీవనం గడిపేటువంటి అవకాశం కలిగించుకుంటారు. బంధువులకు, ఇతరులకు ఉపకారం చేస్తుంటారు. అందరికీ అన్నదానం చేయాలి. ఏదైనా ఉన్నంతలో మనకున్నంతలో ఇతరులకు ఉపకారం చేయాలి. ధర్మ కార్యాలలో భాగస్వామ్యము కావాలి అనుకుంటారు మీనరాశి వాళ్ళు. ఈ మీనరాశి వారికి అర్ధాష్టమ గురువు సాడే సాత్ శని వల్ల కొంత ఇబ్బందికరమైనప్పటికీ కూడా ఇంటి యందు సెటిల్ అయినటువంటి వసతి గృహాలలో శుభకార్యాలు జరుపుకునే అవకాశం కలుగుతుంది. కొంత ఖర్చు అవుతుంది. ఏది కార్యములలో ఇంట్లో ఉండబడేటువంటి శుభకార్యముల వలన, ఏదో వ్యాపకముల వలన వీళ్ళు ఏమాత్రం బాధపడకుండా సాడే సాత్ శని వల్ల ఏదో ఇబ్బంది జరుగుతుంది అనుకోవటం చాలా బాధాకరం. ఆ రకంగా బాధపడకూడదు. శనిలో ఈశ్వరుడు ఉంటాడు. శనికి సంబంధించిన శని త్రయోదశి నాడు శనైశ్వరుని పూజ జరుపుకోవటము, తరువాత శివుడి దగ్గరికి వెళ్ళి రుద్రాభిషేకాలు జరుపుకోవటం వలన కొంత రోజులలో కొంత సమయములోనే వాళ్లకు చక్కటికి సన్మార్గము దొరుకుతుంది. నిరంతరము కూడా పుణ్యక్షేత్రాలు చేస్తూ ఉండాలి. శివుడికి సంబంధించిన కేశవుడు విష్ణు సంబంధమైన పారాయణములు చేయటము, భక్తాంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళి కష్టము లేదు ఖర్చు లేదు ఒక ప్రదక్షిణాలు చేసి మన్యు సూక్తముతో ఆ యొక్క ఆంజనేయ స్వామికి అభిషేకార్చనలు జరుపుకోవటం వలన ఈ కష్టముల నుండి వాళ్ళు బయటపడతారు, విముక్తం దొరుకుతుంది, ఆరోగ్య శుభాలు జరుగుతాయి.